హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. మొదటిసారి నా ఛానల్ని ఎవరైనా విజిట్ చేసిన వాళ్ళు ఉన్నట్లయితే please like, share, subscribe my channel. వీడియోనైతే మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ వీడియోలో నేను shivaratri రోజున చేసుకునే పూజా విధానం గురించి మరియు shivaratri రోజున ఏమేం దీపాలు పెట్టుకోవచ్చును అనేది ఒకటే వీడియోలో ఒకే వ్లాగ్లో నేనైతే అన్ని రకాల దీపాలను మొత్తం అరేంజ్ చేసి మీకైతే వీడియోలో చూపించడం జరుగుతుంది. సో వీడియోని మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు వీడియోలో ఉన్న అన్ని రకాల దీపాల గురించి క్లియర్గా అయితే అర్థమవుతాయి. shivaratri ఈ నెల 11వ తారీఖు అంటే ఫిబ్రవరి 11వ తేదీన అయితే రావడం జరుగుతుంది. మనం shivaratri రోజున శివయ్యని చాలా భక్తి శ్రద్ధలతోటి ఉపవాసం, ఆయనకి ఉపవాసం ఉంటూ జాగరణ చేస్తూ ఎంతో పవిత్రంగా ఆయనైతే కొలవడం జరుగుతుంది. shivaratri రోజున మనము ఉదయాన్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని మనమైతే ఆయనని నిలుపుకోవడానికి ఏదైనా అంటే యాజ్ యూజువల్గా పూజా దీపం విధానం, పూజ గదిలో అంతా దీపం ముట్టించుకున్నాక shivaratri జాగరణ ఉపవాసం ఉండేవారు ప్రత్యేకంగా ఒక పీఠం అయితే అరేంజ్ చేసుకోవచ్చును. అలా ఏదైనా ఒక పీటకి పసుపు రాసేసి వీడియోలో చూపిస్తున్న విధంగా బొట్లన్నీ పెట్టేసుకొని మొగ్గేసేసుకొని ఆ పీటనైతే అరేంజ్ చేసుకోవాలి. ఇదేంటి అంటే ఇక్కడ సన్న ఇసుక అండి. మన ఇంట్లో ఉన్న శివలింగంకి ఎలా అయితే మనం అరేంజ్ చేసుకుంటామో, శివలింగం ఉంటే అలా చేసుకోవచ్చు, లేకున్నా కూడా ఇలా సైకత శివలింగం అని అంటారు కదా, చాలా అంటే చాలా పవర్ఫుల్ అండి. ఇట్లా మనము ఒక ఇసుకను తీసుకొని మన పూజ మండపంలో కానీ మనం ఏర్పరచుకున్న పీటకు కానీ ఇలా తమలపాకులన్నీ కూడా అరేంజ్ చేసేసుకొని, అంటే సైకత శివలింగానికి అభిషేకం చేసిన పూజ చేసిన ఆ ఒక్క మహత్యం అనేది చాలా చాలా అంటే చాలా శక్తివంతంగా ఉంటుందంట. సో ఈసారి నేను shivaratri కి మా ఇంట్లో శివలింగం ఉన్నా కూడా సైకత శివలింగానికి పూజ చేయాలని ఎందుకో నా మనసుకైతే అనిపించిందండి. అందుకే ఈసారి shivaratri కి నేను ఇలా ఇసుకతోటి తయారు చేసిన ఒక శివలింగంతో మా ఇంట్లో shivaratri పూజా విధానాన్ని అయితే అనుసరించాలి అని అనుకుంటున్నాను. నాకు వచ్చిన ఆలోచనే మీ అందరితోటి షేర్ చేసుకుంటే ఎవరికైనా నచ్చితే ఇలా చేసుకుంటారేమో అనే ఒక ఉద్దేశంతో ముందుగానే నేను ఎలా చేసుకోబోతున్నానో ఈ వీడియోలో మీ అందరికైతే తెలియజేయబోతున్నాను. ఏదైనా ఇలా సన్నని ఇసుక తీసేసుకొని పీట మీద మనం ఏదైతే పీటను ఏర్పాటు చేసుకోవాలి అని అనుకున్నామో ఆ పీట మీద ఇలా తమలపాకులు అరేంజ్ చేసుకోండి. తమలపాకుల కన్నా కూడా ఇంకా జిల్లేడాకులతోటి కూడా చేసుకోవచ్చును. కాకపోతే జిల్లేడాకులు నాకు సమయానికి దొరకక నేను తమలపాకుల మీదనే అరేంజ్ చేసుకున్నాను. మీకు జిల్లేడాకులు అవైలబుల్గా ఉంటే జిల్లేడాకుల మీదనైనా ఇలా అయ్యో వీడియోలో చూపిస్తున్న విధంగా ఎంత బంగారంగా ఉన్నాడో నా శివయ్య, చాలా బాగున్నాడు శివయ్య అసలు. అలా శివలింగాన్ని నేను ఇసుకతోటి తయారు చేయంగానే మీరు నమ్మండి ఒక వైబ్రెంట్ అనేది వచ్చింది తెలుసా నాకు అసలు.
చాలా అంటే చాలా అసలు ఆ ఫీలింగ్ని నేను ఇలా చెప్పలేకపోతున్నాను. మనం అలా శివలింగాన్ని ఏర్పాటు చేసుకున్నాక శివయ్య ఎక్కడుంటే ఆటోమేటిక్గా గౌరమ్మ కూడా అక్కడే ఉంటుంది కదా అమ్మ. అలా మనం గౌరమ్మను కూడా పెట్టుకుంటాం కదా. మీకు ఒక విషయం తెలుసా, ఇలా గౌరమ్మను కూడా పెట్టుకున్నాక దీపాలు వెలిగించుకొని మనకున్న అవకాశాన్ని బట్టి పూలతోటి అలంకరించుకున్నాక మనం ఇట్లా దీపాలను పెట్టడానికి మళ్ళీ ముందు ఇలా పసుపు అలికేసి మనం ముగ్గేసేసుకొని, ఇది ఫస్ట్ అయితే ఇప్పుడు నేను చూపించబోయేది, ఈ వీడియోలో చూపించేది ఇది మన akhandadeepam అంటారు దీన్ని. ఈ akhandadeepam ఇలా ఏదైనా ఒక ప్లేట్ కానీ గిన్నె కానీ, నేనైతే ఒక కలశం తీసుకున్నాను. అలా బియ్యం పోసేసుకొని పసుపు కుంకుమ అరేంజ్ చేసుకొని దాని మీద మట్టి ప్రమిదనండి. గుర్తుంచుకోండి, స్టీల్ది ఎప్పుడైనా ఏ పూజలో కూడా స్టీల్ది పనిచేయదు, ఇది గుర్తుంచుకోండి. మీకు మట్టిదైనా యూస్ చేయొచ్చు కానీ స్టీల్ది అస్సలు యూస్ చేయొద్దు. దీన్ని akhandadeepam అంటారు. ఇలా అఖండ వత్తి అని మనకు బయట దొరుకుతుంది, 10 రూపాయలు 20 రూపాయలు ఉంటుందండి ఈ వత్తి. ఇట్లా నూనె పోసేసుకొని అఖండ వత్తి వెలిగించుకోవాలి. మీరు గుర్తుంచుకోండి, దీపం ఏ దీపం పెట్టుకున్నా మన మనసులో కోరిక అనుకొని ఆ దీపాన్ని ముట్టించుకోవాలండి. అప్పుడే మనకు ఆ కోరిక కూడా నెరవేరుతుంది, ఆ దీపం ముట్టించిన ఫలితం ఉంటుంది. ఇది రెండో దీపం, narikeladeepam. సేమ్ యాజ్ యూజువల్గా మనం ఆ దీపానికి బియ్యం మీదనేమో మట్టి ప్రమిదను పెట్టడం జరిగింది. ఈ నారికేల దీపానికి బియ్యం మీద కొబ్బరి చిప్పని పెట్టి 3 2 6 అనమాట, ముక్కంటి అంటారు కదా, 3 దీపాలు అట్లా ముట్టించేసుకోవాలి. ఇది మీకు వీడియోలో చూపించేది మూడో దీపం, రుద్రాక్ష దీపం అండి. మామూలుగా బియ్య పిండిలో కొంచెం పాలు చక్కెర వేసి ఇట్లా ప్రమిదం చేసేసుకొని, ఇది రుద్రాక్ష దీపం. ఇది బియ్యపిండితోటి ఇట్లా ప్రమిదం చేసేసుకొని బొట్లు పెట్టుకొని మట్టి ప్రమిదలో బియ్యం పోసుకొని ఆ బియ్యం మీద ఇలా రుద్రాక్ష దీపాన్ని అలా బియ్యపిండితో చేసుకున్న ఒక దీపాన్ని పెట్టుకొని అందులో 3 పువ్వత్తులు వేసేసుకొని ఆవు నెయ్యితో కానీ మామూలుగా మనం దీపం నూనెతో కానీ ముట్టించుకోవచ్చు. ముట్టించుకున్నాక ఇలా ఈ రుద్రాక్ష దీపం ఖచ్చితంగా కోరికలు నెరవేరుతుందని నా ప్రత్యక్ష అనుభవంతో చెప్తున్నాను. మనం ఏదైతే కోరిక కోరుకొని ఈ రుద్రాక్ష దీపం shivaratri రోజు మీరు వెలిగించుకోండి, మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అంటే ఆ దీపాలు ముట్టించుకుంటే కోరిక నెరవేరవా అని కాదు, ఇది నేను ప్రత్యక్షంగా నేను చూశాను కాబట్టి, ఇది నేను అయ్యింది చెప్తాను కానీ కాంది చెప్పలేను కాబట్టి ఈ దీపం చాలా అంటే చాలా పవర్ఫుల్ అనమాట. మనసులో అనుకొని ఆ కోరిక న్యాయం మంచిగా ఈ దీపాన్ని వెలిగించడం ఖచ్చితంగా తీరుతుంది. నేను ఈసారి ఈ రుద్రాక్ష దీపంతో పాటు shivaratri రోజు ఒకటి, జాగరణ రోజు ఒకటి అని అనుకుంటున్నాను. ఇది మెయిన్ అండి. ఇది జాగరణ దీపం అంటారు, jangamayyadeepam అని కూడా అంటారు. ఈ దీపాన్ని ఇలా ఒక కింద మట్టి ప్రమిదలో బియ్యం పోసి ఒక మళ్ళీ మట్టి కుండను తీసేసుకొని దాని మీద ఇంకో మట్టి ప్రమిదను పోసుకొని అఖండ వత్తిని వేసేసుకొని వెలిగించుకోవాలి. దీన్ని జాగరణ దీపం అంటారు, ఇది jangamayyadeepam అంటారు. కానీ ఈ దీపం మీరు shivaratri రోజు వెలిగిస్తే మళ్ళీ ఉపవాసం ఉండి జాగరణ చేసిన, జాగరణ అంటాం కదా నెక్స్ట్ డేని, మనం ఒక పొద్దు విడిసేంత వరకు కూడా ఆ దీపాన్ని కాపాడుకోవాలండి. ఇది ఒక్కటే ఈ జాగరణ జంగమయ్య దీపంలో ఉన్నదన్నమాట. ఇంకొక విషయం కూడా చెప్తాను. ఉపవాసం ఉన్న వాళ్ళంట చీపురు కట్ట పట్టుకోవద్దు, ఎంగిలి అంట్లు ఉంటాయి కదా అవి అసలు ముట్టుకోవద్దు, తోముకోవద్దు, అలానే బట్టలు అస్సలు ఉతకూడదంట. ఎందుకంటే ఉపవాసం ఉన్న ప్రతి ఒక్కరిలో శివయ్య ఉంటాడంట. కాబట్టి మనం ఎంత పవిత్రంగా ఎంత నిష్టతోటి ఉంటామో మనము అంత ఈ ఉపవాసానికి ఉన్న శక్తివంతమైంది కూడా అంత ఉంటుందంట మహత్యము. సో ఇదండి ఈ పూజా విధానం. ఇదండి shivaratri రోజు చేసుకునే పూజా విధానం. అయితే ఇప్పుడు నేను పెడుతున్నాను చూసారా, గ్రేప్స్ తోటి తయారు చేసిన శివలింగం అండి. ఎంత క్యూట్గా ఉందో. ఆ గ్రేప్స్ తోటి శివలింగాన్ని ఎలా అయితే తయారు చేసుకోవాలో నేను రేపు అయితే ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. So stay tune for that grapes శివలింగం అండి. మనం నైవేద్యం పెట్టినట్టు ఉంటుంది, ఆ నైవేద్యాన్ని శివుని ఆకారంలో పెట్టినట్టు ఉంటుంది, ముద్దుగా ముచ్చటగా ఉంటుంది. శివయ్య ఇలాంటి చిన్న చిన్న విషయాల కంట చాలా సంతసిస్తాడంట. సో ఆ నైవేద్యం పెట్టే గ్రేప్స్ని నేను అలా శివలింగంతో ఆకారంలో చేసి పెట్టేసుకున్నాను. మీరు పూజ అంతా అయిపోయినాక పసుపు కుంకుమ చల్లేసి దీప ధూప నైవేద్యాలతోటి అరటి పండ్లు నివేదన అయితే నేను చేశాను. కొంతమంది కందగడ్డ, ఆ రోజు ఉప్పిడి పిండి, పూరీలు కూడా చేసి నైవేద్యంగా పెట్టుకుంటారు. మీకు ఈ వీడియోలో ఏవైనా దీపాల గురించి డౌట్లున్నా, పూజా విధానంలో డౌట్లున్నా నాకు కింద కామెంట్ అయితే తెలియచేయండి. నేను కంపల్సరీ తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోల కోసం చూస్తూనే ఉండండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Thanks for watching.